మా కేశవరెడ్డిది కూడా మీరు కనుక్కోండి, మా వియంకుడు మీరు అడగని చెప్తానా. కేశవరెడ్డి గారి ఆస్తి టోటల్ సిబిసిఐడి కంట్రోల్ పెట్టి హైకోర్టుకు రెండు హైకోర్టుకు అటాచ్మెంట్ చేసినాం. ఒక్కటి కూడా స్కూలు నడపాల్సిందే తప్ప ఒక్క బొట్టు ఆస్తి కూడా ఆయన కంట్రోల్ లేదు. మేమైతే ఒకటి ఆయన కూడా రిక్వెస్ట్ చేసినది, నా వియంకుడైనా అందరి అప్పులు ఆస్తి అమ్మి కడితే సరిపోతుంది, ఇంకా మిగులుతుంది, తొందరపడొద్దని చెప్తే నేను కడతా కడతా అని ఆయన డిలే చేస్తున్నాడు. అందుకే గవర్నమెంట్ చేంజ్ అవుతానే అది కోర్టుకు కూడా ఎలా చేయాలని లీగల్గా ఒక బుక్ కూడా తయారు చేసినాం. ఆ బుక్ ప్రకారం కోర్టుకు అంటూ పోతే ఆటోమేటిక్గా మీరు ఈ ఆస్తి హ్యాండ్ ఓవర్ చేస్తే బాకీదారులకు, అటు బ్యాంకులకు కానీ పిల్లల బాకీ కానీ పెద్దల బాకీ కానీ చేస్తే ఆస్తుల కల్పన ఇంత బోలెడంత అయింది కాబట్టి చాలా మిగులుతుంది కూడా. దానికి కూడా నేను ఒక ప్రణాళిక తయారు చేసిన. మీరు అడిగే అగ్రిగోల్డ్ కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు కాబట్టి ఆయన కూడా రికమెండ్ చేస్తాం. మూడోది టౌన్ బ్యాంక్ అడిగినారు, టౌన్ బ్యాంకులో కూడా ఆస్తులు అటాచ్మెంట్ చేసినాం. ఆ టౌన్ బ్యాంక్ కూడా రీసేప్ చేయాల్సిందే. అదే కాకుండా సూర్యనాయుడు గారు ఆక్రమించిన క్లబ్ కూడా బయటకు రావాల్సిందే.